Thandel movie బాగుందండి. వీకెండ్ వాచ్ చూడొచ్చు. సినిమా బాగా చేశారు. నేటివిటీకి మాత్రం చాలా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేశారు. ఆ కష్టం తెలుస్తుంది, Nagachaitanya గారు పడ్డ కష్టం తెలుస్తుంది మూవీలో. నేటివిటీ మాత్రం చాలా బాగా క్యారీ చేశారు. శ్రీకాకుళం నేటివిటీ చాలా బాగా క్యారీ చేశారు. ఆయన వరకు ఆయన అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఎఫర్ట్ అయితే పెట్టారు, కనిపిస్తుంది.
సో Nagachaitanya కనిపించాడు, Thandel రాజా కనిపించాడు.
బాగా క్యారీ చేశారు.
అంటే కొన్ని కొన్ని సీన్స్ లో ఉన్నారు.
It's nice. ఆ కొంచెం కొంచెం అనిపించింది ఈయన నాగార్జున గారు లాగే ఈయన ట్రాన్స్ఫార్మ్ అయిపోతున్నారు. But so nice. And dance తో కూడా ఆయన కంపేర్ చేసుకుంటే చాలా బాగా ఇంప్రూవ్ అయినట్టు, ఆ, Sai Pallavi గారితో మ్యాచ్ అయ్యేటట్టు చాలా సాంగ్స్ చేశారు, చాలా స్టెప్స్ వేశారు, స్పీడ్ స్పీడ్ గా బాగా చేశారు.
ఈ సినిమాతో యాక్షన్ మోడ్ లోకి వెళ్ళిపోయినట్టే అంటారా?
అంటే ఇంక అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా చెయ్యాలి కదా, ఒకటే యాక్షన్ చేస్తే ఎట్లాగా? లవ్ స్టోరీలు, యాక్షన్ అన్ని రావాలి. ఈ ఈ సైడ్ కి ఇదైతే ఫైన్, బాగుంది.
సో కంబ్యాక్ వచ్చినట్టే అంటారా?
కంబ్యాక్ అంటే ఇది ఇప్పుడు అంతా ఎలా అయిపోయిందంటే చిన్న సినిమా లేదు, పెద్ద సినిమా లేదు, బాగుంది అంటే ఆడియన్స్ హిట్ చేస్తున్నారు. సో ఏంటంటే ఎవరి ఇండివిజువల్ది వాళ్ళు చూసుకుంటేనే బెటర్. ఇప్పుడు Sai Pallavi గారు అంటే ఏ మూవీకి వెళ్ళినా అది సినిమా ఫ్లాప్ అవని హిట్ అవని ఆవిడ ఎలివేట్ అయిపోతారు. అలా Nagachaitanya గారు పర్సనల్ గా తీసుకుంటే ఆయన నేటివిటీకి, ఆయన చేసిన ఎఫర్ట్ కి ఆయన హైలైట్ అయిపోవాలి అంతే, మూవీతో సంబంధం లేకుండా.
సో జీరో ఎక్స్పెక్టేషన్ తో వెళ్తే సాటిస్ఫై.
ఆ యా చూడొచ్చు. బోర్ అయితే కొట్టట్లేదు, కొంచెం మధ్య మధ్యలో అక్కడక్కడ క్వైట్ పర్వాలేదు.
చందు మొండేటి కార్తికేయ టూ రేంజ్ లోకి తీసుకెళ్తారంటారు.
ఆ, లేదండి, డిఫరెంట్ కాన్సెప్ట్స్ రెండు. Karthikeya two is different concept and this is different. But ఏంటంటే ఒక ఆడియన్ గా బోర్ కొట్టలేదు సినిమా.
అంటే మూడు లాంగ్వేజ్ లో రిలీజ్ చేశారు కదా, అక్కడ కూడా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది?
చెప్పలేం సార్, అదేంటంటే
సీ బ్యాక్ డ్రాప్ ఉంటది కదా అటు చెన్నైలోను ముంబైలో కూడా.
అది చెప్పలేమండి, అది మా అది నాకు నాకు తెలీదు, అది చెప్పలేను.
మీరైతే హ్యాపీ?
ఆ బాగుంది, నేనైతే సాటిస్ఫై. లైక్ బాగుంది, బోర్ అయితే కొట్టలేదు. ఇప్పుడు ఆడియన్స్కి ఏంటంటే మనం పెట్టిన డబ్బులకి బోర్ కొట్టకుండా ఉంటే చాలు. అది చిన్న సినిమా కానీ, చిన్న హీరో కానీ, పెద్ద హీరో ఎవరైనా కూడా మూవీ బోర్ కొట్టకుండా ఉంటే చాలు. మాకైతే మూవీ బోర్ కొట్టలేదు.
Buchi Telugu song theatre experience ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఆ బ్యాక్గ్రౌండ్ వస్తా ఉంటది, చాలా బాగుంది. ఫీల్ గుడ్ వచ్చింది బాగా. మ్యూజిక్ మాత్రం దేవిశ్రీ ప్రసాద్ గారు చాలా బాగా చేశారు. యాజ్ యూజువల్ బాగా చేస్తారు, అలానే చేశారు.
అక్కినేని ఫ్యామిలీ పని అయిపోయింది అంటా ఉంటారు.